V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
నమస్కారం. సో మెదక్ జిల్లాలో మనకి టోటల్గా 49 షాప్స్ ఉన్నాయి మనకి. సో ఆ 49 షాప్స్కి సంబంధించి ఈరోజు మనము లక్కీ డ్రా ఇక్కడ మనం కండక్ట్ చేయడం జరిగింది. మరి దాంట్లో ఈ 49 షాప్స్లో సో అంటే ఏ విధమైన ఆటంకాలు లేకుండా కూడా సక్సెస్ఫుల్గా, పీస్ఫుల్గా మనం ఈ 49 షాప్స్ యొక్క లక్కీ డ్రా మన మెదక్ జిల్లాలో కంప్లీట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో ఆల్రెడీ మనం ఇంతకుముందు చూసినట్లయితే రిజర్వేషన్ బట్టి ఒక ఎస్టీకి అంటే షెడ్యూల్ ట్రైబ్స్కి ఒక షాపు, ఎస్సీస్కి ఒక 6 షాప్స్, గౌడ్స్కి ఒక 9 షాప్స్, టోటల్ కలిపి ఒక 16 షాప్స్ మనకి రిజర్వేషన్ ఉండే. సో అన్రిజర్వ్డ్ 33 షాప్స్ ఉండే. సో మొత్తం కలిపి మనకి 49 షాప్స్. ఈ 49 షాప్స్ని కూడా మొత్తం ట్రాన్స్పరెంట్ వేగా కంప్లీట్గా వీడియో రికార్డింగ్ చేసుకుంటూ, అదేవిధంగా అప్లికేషన్స్ అందరినీ కూడా వాళ్ళని ముందుకు పిలిపించి, సో ఎంటీ బాక్స్ వాళ్ళకి చూపెట్టి, so each and every number కూడా మనం చదివి వినిపించి ఆ నంబర్ వాళ్ళకి చూపెట్టి ఆ బాక్స్లో వేయడం జరిగింది. మళ్ళీ డ్రా ఆఫ్ లాట్స్ కూడా వీడియో రికార్డింగ్ చేసి, సో ఏ విధమైన ఇది లేకుండా ట్రాన్స్పరెంట్గా మనం మొత్తం ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. సో సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో కూడా అందరూ కూడా వాళ్ళు కానీ వాళ్ళ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఆథరైజేషన్ వాళ్ళు ఇచ్చినారో వాళ్ళందరూ కూడా 49 49 కూడా అందరూ కూడా ప్రెసెంట్ అయినారు. సో వాళ్ళందరూ కూడా ప్రెసెంట్ అయ్యి కూడా వాళ్ళు కూడా కన్సెంట్ చేయడం జరిగింది. మరి దీంట్లో మనం చూసినట్టయితే సుమారుగా ఈ 49 షాప్స్లో 18 మందికి ఉమెన్కి అలాట్మెంట్ రావడం జరిగింది. అదేవిధంగా 31 మెన్కి అలాట్మెంట్ రావడం జరిగింది. టోటల్ మనకి 49 షాప్స్. సో ఈ రోజు రేపట్లో మొత్తం వాళ్ళు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్, సో ఆ షాప్ని బట్టి మనకి 8 to 9 lakhs వరకు కూడా ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ వాళ్ళు ఈ రోజు రేపట్లో కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఇప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ఈ 49 క్యాండిడేట్స్ కూడా మనకి షాప్స్ అలాట్మెంట్ వాళ్ళు ప్రారంభించుకోవడం కూడా 1 డిసెంబర్ నుంచి కూడా వాళ్ళకి ఇంప్లిమెంటేషన్ అవడం జరుగుతుంది. సో మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ మరియు టోటల్గా అందరితో కోఆర్డినేట్ చేసుకొని, పోలీస్ డిపార్ట్మెంట్తో ఇతర శాఖలతో కూడా కోఆర్డినేట్ చేసుకొని క్యాండిడేట్స్ అందరు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి, సో అదేవిధంగా అరేంజ్మెంట్స్ అంతా కూడా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ప్రాపర్గా అరేంజ్మెంట్స్ అంతా కూడా చేసి మనం పీస్ఫుల్గా టోటల్ కూడా మార్నింగ్ అనుకున్న టైంకి స్టార్ట్ చేసి అనుకున్న టైం కంటే ముందుగానే మొత్తం మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. క్యాండిడేట్స్ అందరూ కూడా ఎవరైతే సెలెక్ట్ అయిన వాళ్ళు, సెలెక్ట్ కాని వాళ్ళందరూ కూడా సో అరేంజ్మెంట్స్ పట్ల వాళ్ళందరూ కూడా సంతృప్తి వ్యక్తం చేస్తారు. సో ఇప్పుడు మొత్తం ఫైనల్ ప్రాసెస్ కంప్లీట్ అయింది కాబట్టి సెలెక్టెడ్ క్యాండిడేట్స్ రేపటి లోపల ఇన్స్టాల్మెంట్ పేమెంట్ చేసినట్టయితే మనకి వాళ్ళకి 1 డిసెంబర్ నుంచి కూడా అలాట్మెంట్ అనేది కూడా రావడం జరుగుతుంది. Thank you.
ఈరోజు అనగా 27th October 2025 నాడు మెదక్ జిల్లాలో ఉన్నటువంటి 49 వైన్ షాపులకు మెదక్ జిల్లా కలెక్టర్ గారు యొక్క ఆధ్వర్యంలో డ్రా ఆఫ్ లాట్ శ్రీ వెంకటేశ్వర గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఉదయం షార్ప్గా 11 గంటలకు డ్రా ఆఫ్ లాట్ స్టార్ట్ చేసి 1 ఓ క్లాక్, సుమారు 1 ఓ క్లాక్ వరకు కంప్లీట్ చేయడం జరిగింది. మన మెదక్ జిల్లాలో మొత్తం 49 షాప్స్ ఉన్నాయి. అందులో ఎస్టీలకు 1, ఎస్సీలకు 6, గౌడ్స్కి 9 మరియు రిమైనింగ్ అంతా ఓపెన్ కేటగిరీలో డ్రా ఆఫ్ లాట్ అప్లికేషన్స్ స్వీకరించడం జరిగింది. మొత్తము 1420 అప్లికేషన్స్ రావడం జరిగింది. వాటి డ్రా ఆఫ్ లాట్లో 18 మంది ఉమెన్కి మరియు రిమైనింగ్ 31 షాప్స్ మెన్కి డ్రా ఆఫ్ లాట్లో అలాట్మెంట్ చేయడం జరిగింది. వారు ఈ రోజు లేదా రేపటి వరకు ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ చాలాను కట్టాల్సిన అవసరం ఉంటుంది. అది కట్టగానే వాళ్ళకి కన్ఫర్మేషన్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. దానితో వాళ్ళు రూల్ 25 ప్రకారము షాప్స్ యొక్క కొత్త షాప్ల కోసం ప్రపోజల్ బాగా ఇచ్చినచో వారికి లైసెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొత్త లైసెన్సీలు 1 డిసెంబర్ 2025 నుంచి స్టార్ట్ అవుతాయి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటల్లీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.